నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. నరేంద్ర మోదీ భారతదేశ ప్రధాని నిత్యం ఏదో ఒక వ్యవహారంలో వార్తలు నిలుస్తూ ఉంటారు. ఆయన ఏది చేసినా ఇవాళ వార్తా కథనంగానే ఖచ్చితంగా అందరూ చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మరోవైపు ఆయన వ్యాఖ్యలకు కూడా అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంటూ ఉంటుంది. అంటే ఆయన మాట్లాడే విధానంలో కానీ, స్పీచ్ల్లో కానీ, లేకుంటే ఆయన చేస్తున్నటువంటి స్టేట్మెంట్స్లో కానీ చాలా వ్యూహాత్మకమైనటువంటి స్టేట్మెంట్స్ కానీ ఖచ్చితంగా కన్సిడర్ చేయాలి కూడా. ఎందుకంటే ఆయన దేశ రాజకీయాల్ని గతి తిప్పేటువంటి స్టేట్మెంట్స్గా చూడాలి. మరోవైపు ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా కౌంటర్లు వేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి, కొంత రీకౌంటర్లు కూడా ఇస్తూ ఉంటారు. సో ఇట్లాంటి సందర్భాల్లో గతంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్ స్థానాలు 303 నుంచి భారీగా డ్రాస్టిక్గా బీజేపీ పడిపోయినటువంటి పరిస్థితి. ఆనాడు అబ్కీ బార్ చార్ సౌ కీ బార్ పేరుతో నరేంద్ర మోదీ అండ్ అమిత్ షా ద్వయం పెద్ద ఎత్తున చాలా కాన్ఫిడెన్స్గా భారతదేశంలో పార్లమెంట్ ఎన్నికలకు వెళ్ళినా ఆ రిజల్ట్స్ అయితే మాత్రం కొంత షాకింగ్గానే బీజేపీకి నిలిచింది. కానీ ఇవాళ ఆ రోజు ప్రచారంలో భాగంగా అబ్కీ బార్ చార్ సౌ కీ బార్లో మొత్తం Narendra Modi face of the ఎన్డీఏగా ముందుకు కదిలారు. కానీ సీన్ కట్ చేస్తే స్థానాలు తగ్గాయి. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం కేవలం ఎన్డీఏ పార్టీలు, అలయన్స్ పార్టీల మీద నిలబడాల్సినటువంటి దుస్థితిలో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే గతంలో మెజారిటీగా ఉన్నటువంటి పార్టీ కాస్త ఇవాళ మైనార్టీలో, అది కూడా ఇతర పార్టీలు, రెండు కూటమి పార్టీల మద్దతుతోటే నరేంద్ర మోదీ ఉన్నారని చెప్పుకోవాలి. ఆ సందర్భంగా ఎన్నో జిమ్మిక్కులు చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో సీట్లు సొంతం చేసుకునేందుకు దాదాపుగా 7 ఫేసుల్లో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రతి ఫేస్ ఫేస్కి షేడ్స్ మార్చారు, ఫేస్ ఫేస్కి ప్రచార అస్త్రాలు మార్చారు. రాష్ట్ర రాష్ట్రానికి కూడా ఒక్కో రాష్ట్రంలో ఒక్కో తీరుగా నరేంద్ర మోదీ కొంత ప్రజల ముందుకు వెళ్ళి ఓట్లు అడుక్కున్నారు. కానీ ప్రజలైతే మాత్రం నరేంద్ర మోదీకి స్పష్టంగా నెగిటివ్ వేవ్ లేకున్నా కొంత మేర సీట్ అయితే తగ్గినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ప్రధానంగా గమనిస్తే ఆనాడు నాకు దేవుడు కావాలని నన్ను పంపించాడు, నాకు బయలాజికల్ కనెక్షన్ ఉంది అంటూ కూడా నరేంద్ర మోదీ మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే దేవుడు నన్ను కావాలనే ఒక కార్యం కోసం పంపాడు అని చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ ఇవాళ నరేంద్ర మోదీ ఒక పోడ్కాస్ట్ ఇంటర్వ్యూలో మాట్లాడాడు. ఆయన మాట్లాడినటువంటి మాట ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. అంటే నరేంద్ర మోదీ ఇప్పటిదాకా మామూలు ఇంటర్వ్యూలు ఇచ్చాడు, కానీ పోడ్కాస్ట్ ఇంటర్వ్యూ ఎవరికి ఇలా. ఇవాళ తాజాగా నిఖిల్ కామత్కి ఆయన ఫస్ట్ పోడ్కాస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చారు. అది ఇవాళ దేశ రాజకీయాల్లో దుమారం రేపుతోంది. అంటే వాస్తవానికి ట్రైలర్లోనే కొంత దుమారం రేపుతుంది. ఇక ట్రైలర్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ కూడా రిలీజ్ అవుతున్నటువంటి సందర్భంలో మరింత దుమారం పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఈ ట్రైలర్ చూసినా ఇంటర్వ్యూ చూసినా ఖచ్చితంగా నరేంద్ర మోదీ తప్పు ఒప్పుకున్నట్టుగా చెప్పుకోవాలి. అంటే గతంలో బయలాజికల్ కనెక్షన్ ఉంది దేవుడికి నాకని చెప్పినటువంటి నరేంద్ర మోదీ ఇవాళ నేను దేవుడును కాదు అంటూ కూడా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ప్రధాని నరేంద్ర మోదీ మొట్టమొదటిసారిగా నిఖిల్ కామత్ పోడ్కాస్ట్ ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు. అయితే నిఖిల్ ఈ ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి ట్రైలర్ని గురువారం విడుదల చేశారు. శుక్రవారం ఇంటర్వ్యూ రిలీజ్ అయింది. కానీ ఇందులో ప్రపంచంలోని యుద్ధ పరిస్థితులు, రాజకీయాల్లో యువత ప్రవేశం, మొదటి 2 టర్ముల పాలన మధ్య వ్యత్యాసం పైన ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర స్థాయిలో మాట్లాడారు. అంటే ఆ ఇంటర్వ్యూలో ప్రధాని నరేంద్ర మోదీ కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. తాను మొదటిసారిగా పోడ్కాస్ట్ ఇంటర్వ్యూకి హాజరైనట్లుగా చెప్తూనే ఈ సందర్భంగా నిఖిల్ కూడా నేను హిందీ బాగా మాట్లాడకపోతున్నాను క్షమించండి అంటూ కూడా ఆయన చెప్పినటువంటి విధానం. దీనిపై ప్రధాని మోదీ నవ్వుతూ బదులిచ్చారు. అంటే రాజకీయ నాయకుడు కావాలంటే యువతలో ఎలాంటి ప్రభావితం ఉండాలి అని ప్రధానిని ప్రశ్నించారు నిఖిల్. దీనిపై నేను స్పందిస్తూ రాజకీయాల్లోకి మంచి వ్యక్తులు రావాలని సూచిస్తూనే ఆశయంతో కాకుండా లక్ష్యంతో రండి అంటూ కూడా చెప్పారు. అక్కడే మోడీ ఓ ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు. నేను ముఖ్యమంత్రి అయ్యాను, నా వల్ల కూడా కొన్ని తప్పులు జరిగాయి, నేను మనిషినే, దేవుడిని కాదు అని ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అంటే నేడు ప్రపంచం మొత్తం యుద్ధం దిశగా పయనిస్తోంది, దీనిపై మనం ఆందోళన చెందాలా అనే ప్రశ్నకు మోడీ నవ్వుతూ సమాధానం ఇచ్చారు. సో ఇప్పుడు నరేంద్ర మోదీ అనేక ఇంటర్వ్యూలు ఇచ్చారు, కానీ పోడ్కాస్ట్ ఇంటర్వ్యూ మొట్టమొదటిది. సో ఇప్పుడు ఆ పోడ్కాస్ట్ ఇంటర్వ్యూ పైనే అందరి దృష్టి ఉంది. ఇంకా ఏమేమి ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేసిన ఒక అంశం అయితే, ఇప్పుడు దేవుడు కాదు అంటూ తెగేసి చెప్పడం, తప్పులు జరిగాయని తన తప్పులు తను ఒప్పుకోవటం నరేంద్ర మోదీ ఇవాళ కొత్తగా కనిపిస్తోంది. అంటే గతంలో పార్లమెంట్ ఎన్నికల్లో ఒక తీరుగా, ఇప్పుడు రాబోయే బీహార్ ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలోనే ఈ తరహా వ్యాఖ్యలు చేశారు. ఈ తరహా పోడ్కాస్ట్ల ముందుకు రావటం, లేదంటే ఇట్లా హీరోలకి మొన్నటికి మొన్న హీరోలకు టైం ఇస్తూ, అంటే ఈ మధ్యకాలంలో కొంత స్పోర్ట్స్ పర్సన్స్కి అనేక పర్సనాలిటీస్ కూడా మోదీ టైం ఇచ్చి వాళ్ళతో స్పెండ్ చేసి దాన్ని ప్రచారాస్త్రాలుగా మార్చుకుంటున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. అంటే రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఢిల్లీని కొంత గురిపెట్టినటువంటి బీజేపీకి ఖచ్చితంగా ఇది ఒక ప్రచారాస్త్రంగా కొంత పనికొస్తుంది. అంటే నిత్యం నరేంద్ర మోదీ గురించి ప్రజల్లో ఒక చర్చ ఉండేలాగా, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఖచ్చితంగా నరేంద్ర మోదీ గురించి మాట్లాడుకోవాలి, బీజేపీ గురించి మాట్లాడుకోవాలనే ఒక లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. మొట్టమొదటిసారిగా ఇచ్చినటువంటి పోడ్కాస్ట్ ఇంటర్వ్యూ అయితే మాత్రం ఖచ్చితంగా సంచలనం రేపే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి నరేంద్ర మోదీ ఆ వ్యాఖ్యలను ఒకసారి ట్రైలర్లో ఏం మాట్లాడారో దీనికి సంబంధించినటువంటి వ్యాఖ్యల్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. For more videos please watch hashtag U.